జై భవానీ, జై జై భవానీ. నవరాత్రులో ఆరవ రోజు ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అండి. ఈ రోజైతే అమ్మకి నేను రవ్వ కేసరి నైవేద్యం అయితే చేశాను. రోజుకొక నైవేద్యము, రోజుకొక అలంకరణ, అవతారం రోజున రోజుకొక నైవేద్యం అయితే చేస్తున్నానండి. అమ్మవారు చూసారా పటంలో ఎంత ముద్దుగా నవ్వుతున్నారో. మన మాటలు వింటూ మనల్ని చూస్తూ నవ్వుతున్నట్టు అనిపిస్తుంది అమ్మవారు. చక్కగా రోజు మందార పువ్వులతోటి, చామంతి గులాబీ పువ్వులతోటి అయితే గులాబీ పువ్వులతోటి అమ్మవారికి అయితే చక్కగా అర్చన చేసుకుంటున్నాను. వీడియో చూస్తున్న వారు జై దుర్గా భవానీ, జై దుర్గా అని కామెంట్ అయితే చెయ్యండి మర్చిపోకుండా. దుర్గాదేవి అంటే దుర్గా అంటేనే దుర్గములను తొలగించేది. ఎలాంటి ఆపద నుండైనా మనల్ని అమ్మ రక్షిస్తుంది. ఆర్థిక సమస్యల నుండి, శత్రు బాధల నుండి, ఆరోగ్య బాధల నుండి అమ్మని పట్టుకుంటే, ఒక్కసారి అమ్మ చెయ్యి పట్టుకుంటే మళ్ళీ మన చెయ్యి విడిచిపెట్టదు. అమ్మని నమ్మకంతో భక్తిపూర్వకంగా అమ్మని నమ్మి అమ్మ నామస్మరణ చేసి, అమ్మ అంతా నీదే భారము, అంతా నీకే వదిలేశామని ఆ అమ్మ పాదాలు గట్టిగా పట్టుకుంటే ఎన్నడూ మన పాదాలైతే, సారీ అండి, అమ్మ ఎప్పుడు అమ్మ పాదాలు పట్టుకుంటే మన చెయ్యి ఎప్పుడూ విడిచిపెట్టదు అమ్మ. లైవ్ చూస్తున్నవారు, లైవ్లో ఉన్నవారు జై దుర్గా భవాని అని కామెంట్ అయితే పెట్టండి. ఈ రోజైతే అమ్మవారికి రవ్వ కేసరి ప్రసాదం అండి. నిన్న శుక్రవారము మహాలక్ష్మి అవతారము. నిన్నైతే అమ్మవారికి పాయసం ప్రసాదం నైవేద్యం సమర్పించాను. నిన్న అలాగే అమ్మవారి అభిషేకాలు, అమ్మవారి శోభాయాత్ర అయితే చాలా విజయవంతంగా పూర్తయిందండి. మాల వేసుకున్నప్పటి నుండి అమ్మ అయితే నన్ను ఏదో ఒక పనిలో తన సేవలో రప్పించుకుంటానే ఉంది. ఒకరోజు అమ్మ దగ్గరికి నడకదారిన వెళ్ళొచ్చాను, నడుస్తూ అమ్మవారి దగ్గరికి. మరుసటి రోజు అమ్మ గుడిలోనే కళ్యాణము, అమ్మకి తలంబ్రాలు కలపటము, కళ్యాణంలో పాల్గొనటము. నిన్న ఏమో అభిషేకాలు, శోభాయాత్ర, భవానీల మాల వేసుకున్న వాళ్ళంతా ఒక దగ్గర దగ్గర 300 మంది శోభాయాత్ర అంటే 500 వరకు ఉంటారు. అమ్మ ఊరేగింపుతోటి భవానీ నామస్మరణ చేస్తూ, అమ్మ నామస్మరణ చేస్తూ చక్కగా విజయవంతంగా పూర్తయిందండి. చూస్తూనే 6 రోజులు గడిచిపోయాయి అనిపిస్తుంది. నవరాత్రులు అయితే ఈసారి 11 రోజులు వచ్చాయి కదండి. చూస్తూనే 6 రోజులు అయితే గడిచిపోయాయి.
ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో అయితే భక్తులకి దర్శనమిస్తున్నారండి. అమ్మవారి పూజలు అయితే బయట మండపాల దగ్గర అవుతున్నాయండి. ఇంకా మైక్లో అయితే నాకు ఇక్కడ వరకు వినపడుతున్నాయి. ఇంకా లైవ్ పెట్టినా మరి లైవ్లో అయితే మీకు వినపడుతున్నాయో లేవో. అమ్మని మనస్ఫూర్తిగా కొలిచిన వారికి కొంగు బంగారమే నిలుస్తుందండి. జై భవానీ, జై జై భవానీ. లైవ్ చూస్తున్న వారు దుర్గా భవానీ, జై దుర్గా అని కామెంట్ అయితే చేయండి. ఈ రోజైతే అమ్మవారు లలితా త్రిపుర సుందరదేవి అవతారంలో అయితే దర్శనమిస్తున్నారండి. మరి నేనైతే ఈరోజు లలితా అష్టోత్తర శతనామావళి చదువుతూ చక్కగా అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. ఇంకా రోజు కుంకుమార్చన అయితే చేస్తున్నానండి. కుంకుమ అయితే నిండిపోతుంది, కానీ ఇంకా 10 రోజులు 11 రోజులు కదిలించొద్దని అయితే అలాగే ఉంచుతున్నాను. ఇప్పుడైతే లలితాదేవి అష్టోత్తరం అయితే చదువుతున్నానండి. ఓం రజతాచల శృంగాంగ్ర మధ్యస్థాయై నమః. ఓం హిమచల మహావంశ పావనాయై నమః. ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమః. ఓం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమః. ఓం మహాతిశయ సౌందర్య లావణ్యాయ నమః. ఓం శశాంకశేఖర ప్రాణ వల్లభాయై నమః. ఓం సదా పంచదశాత్మకై స్వరూపాయై నమః. ఓం వజ్రమాణిక్య కటక కిరీటాయ నమః.
ఓం కస్తూరి తిలోకొల్లాసి నిటలాయై నమః. ఓం భస్మరేకాంకితలస్మంతకాయస్తకాయ నమః. ఓం వికచాంబరూహదలోలోచనాయై నమః. ఓం శిరచ్ఛామపేయ పుష్పబాణాసికాయై నమః. ఓం మణిదర్పణ సంకాశ కపోలాయై నమః. ఓం తాంబూలపూరితస్మే రవధనాయ నమః. ఓం సుపద్మదాడీమి బీజరదనాయై నమః. ఓం కంబుపూగా సమచ్ఛాయ కందరాయై నమః. ఓం స్థూలముక్తాఫలోధార సుహారాయై నమః. ఓం గిరీశబుద్ధమాంగళ్యమంగళాయై నమః. ఓం పద్మపాశాంకుశలసత్కరాబ్జాయ నమః. ఓం పద్మైకరమందార సుమాలిన్యై నమః. ఓం సువర్ణకుంభయుగ్మ బసుకుచాయై నమః. ఓం రమణీయ చతుర్బాహు సంయుక్తకాయై నమః. ఓం కనకాంగగల కేయూరభూషితాయై నమః. ఓం బృహత్సౌవర్ణ సౌందర్య వసనాయై నమః. ఓం బృహిన్నితంబ విలసజ్జ ఘనాయై నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమః. ఓం దివ్యభూషణ సందోహ రంజితాయై నమః. ఓం పారిజాత గుణాధిక్య పదాబ్జాయ నమః. ఓం సుపద్మరాగ సంకాశచరణాయై నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమః. ఓం శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయై నమః. ఓం సచామార రమావాణి విరాజితాయ నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షకాయ నమః. ఓం భూతేశాలింగోద్భవనతూతపూలపంగ్యాగ్య నమః. ఓం అనంగజన కాపాంగి వీక్షణాయై నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయై నమః. ఓం శచీముఖ్యమరావధూ సేవితాయై నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృత్తాయై నమః. ఓం ఏకాతపత్ర సామ్రాజ్యదాయకాయై నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయై నమః. ఓం దేవర్షిభిస్తుయామానవైభవాయై నమః. ఓం కలుషోద్భవ దుర్వాసః పూజితాయై నమః. ఓం మత్తేభరక్త షడ్వక్రతవత్సలాయై నమః.
ఓం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తిన్యై నమః. ఓం చిదగ్నికుండ సంభూత సుదేహాయై నమః. ఓం శశాంకఖండ సంయుక్త మకుటాయై నమః. ఓం మత్తహంసవధూ మదంగ మనాయ నమః. ఓం వంధారు జన సందోహ వందితాయై నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలదాయై నమః. ఓం పతివ్రతాంగనాభీష్ట ఫలదాయై నమః. ఓం ఆవాజ్య కరుణాపూరపూరితాయై నమః. ఓం నితాంత సచిదానంద సంయుక్తకాయై నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమః. ఓం రత్నచింతామణి గృహ మధ్యస్థాయై నమః. ఓం హనివృద్ధి గుణాధిక్యరహితాయై నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాయ నమః. ఓం జాగృత్ స్వప్న సుప్తి సుషుప్తానాం సాక్షిభూత్యై నమః. ఓం మహాపాపౌకుతపానం వినాశిన్యై నమః. ఓం దుష్టిభీతి మహాభీతి భంజనాయై నమః. ఓం సమస్త దేవధనుజ ప్రేరకాయై నమః. ఓం సమస్త హృదయాంబోజ నిలయాయై నమః. ఓం అనాహత మహాపద్మ మందిరాయై నమః. ఓం సహస్రార సరోజాత వాసితాయై నమః. ఓం పునరావృత్తిరహిత పురస్తాయై నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమః. ఓం రమాభూమి సుతారాధ్య పదాబ్జాయై నమః. ఓం లోపాముద్రిరాచిత శ్రీమచ్చరణాయై నమః. ఓం సహస్రరతి సౌందర్య శరీరాయై నమః. ఓం భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమః. ఓం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమః. ఓం శ్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమః. ఓం శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమః. ఓం దక్షాద్వర వినిర్బదసధానాయై నమః. ఓం శ్రీనాథ సోదరీభూత శోభితాయై నమః. ఓం చంద్రశేఖర భక్తార్తి భంజనాయై నమః. ఓం సర్వోపాధి విముక్త చైతన్యాయై నమః. ఓం నామపారాయణ భీష్ట ఫలదాయై నమః. ఓం సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమః. ఓం శ్రీ షోడశాక్ష శ్రీ మంత్రమధ్యగాయై నమః. ఓం అనాద్యంత్య స్వయంభూత దివ్యమూర్త్యై నమః. ఓం భక్తహంస పరిముఖ్య వియోగాయై నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయై నమః. ఓం భండదైత్య మహాసత్వనాశనాయై నమః.
ఓం క్రూరభండ శిరచ్ఛేద నిపుణాయై నమః. ఓం దాత్ర్యచ్యుత సురాధీశ సుఖదాయై నమః. ఓం చండముండ నిశుంభాది ఖండనాయై నమః. ఓం రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయై నమః. ఓం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయై నమః. ఓం అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమః. ఓం మహేశయుక్త నటన తత్పరాయై నమః. ఓం నిజభద్ర ముఖాంబోజ చింతనాయై నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమః. ఓం జన్మ మృత్యు జనారోగ భంజనాయై నమః. ఓం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమః. ఓం కామక్రోధాది షడ్వర్గనాశనాయ నమః. ఓం రాజా రాజాచిత పద సరోజాయై నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధి సుతత్వాయై నమః. ఓం శ్రీ వీరభక్త విజ్ఞాన నిదానాయై నమః. ఓం అశేషదుష్ట ధనుజ సుధానాయై నమః. ఓం సాక్షిచి దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమః. ఓం హాయమేదాగ్ర సంపూజ్య మహిమ్నే నమః. ఓం దక్ష ప్రజాపతి సుతావేషాఢ్యాయ నమః. ఓం సుమబాణేక్ష కోదండ మండితాయై నమః. ఓం నిత్యయవ్వన మాంగళ్య మంగళాయై నమః. ఓం మహాదేవ సమాయుక్త శరీరాయై నమః. ఓం మహాదేవరతౌసౌఖ్య మహాదేవ్యై నమః. లలిత అష్టోత్తరనామం అయితే పూర్తయిందండి. వీడియో నేనే చేతిలో పట్టుకొని నేనే లైవ్ పెడుతూ నేనే చదువుతున్నానండి. కొంచెం అందుకే బుక్ చూస్తూ చదవటం వల్ల అక్షరదోషం అయితే అక్కడక్కడ కలిగిందండి. అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళడము, స్లోగా వెళ్ళడం వలన. జై భవానీ, జై జై భవానీ. అందరూ ఒకసారి అమ్మనైతే దర్శనం చేసుకోండి. చక్కగా మీ మనసులో ఉన్న కోరికనైతే అమ్మకి చెప్పుకోండి. జై భవానీ, జై జై భవానీ. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా.
జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా. అందరూ అమ్మనైతే దర్శనం చేసుకున్నారు కదండి. ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. ఒకసారి అమ్మని దర్శనం చేసుకోండి. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. నవదుర్గలండి అమ్మ పటంలో అమ్మవారే కాదు, ఓన్లీ దుర్గామాతనే కాకుండా నవదుర్గలు కూడా ఈ పటంలో కొలువై ఉన్నారు.